ప్రైజ్ లార్డ్ అండి. దేవుని నామంలో మీ అందరికీ నా యొక్క వందనాలు తెలియజేస్తున్నాను. నిన్నటి దినాన్న ఉపవాసం అనగా అర్థం ఏంటి అనేసి మనం తెలుసుకున్నాం. ఈరోజు వీడియోలో ఉపవాసాన్ని ఎవరు ప్రారంభించారు, ఎందుకు ప్రారంభించారు, దానివల్ల ఫలితం ఏంటి అనే విషయాన్ని మనం ఒకసారి తెలుసుకుందాం. బైబిల్ గ్రంథంలో న్యాయాధిపతులు ఆఖరి అధ్యాయాల్లో అక్కడ ఒక సంఘటన జరిగిందండి. ఏంటంటే ఇశ్రాయేలీలు పన్నెండు గోత్రాల్లో లేవి గోత్రానికి సంబంధించినటువంటి ఒక మనుష్యుడు తను ప్రయాణమై వేరే దేశానికి వెళ్తున్న సమయంలో బెన్యామీల ప్రాంతాన్ని దాటి వెళ్ళవలసి వచ్చింది. అప్పుడు ఆ మనుషుడు తన భార్య ఇద్దరు ప్రయాణమై వెళ్తున్నారు. బెన్యామీల ప్రదేశం వచ్చింది, అర్ధరాత్రి కావచ్చింది. అప్పుడు ఒక బెన్యామీయుడైనటువంటి ఒక అతని గృహం వద్ద బయట ఆరు బయట వరండా లాంటి ఆరు బయట స్థలంలో వారు భర్త భార్యలు ఇద్దరు బస చేశారు. వారు అలా బస చేయడం ఆ బెన్యామీను గోత్రానికి సంబంధించినటువంటి వారు చూసి ఆ బెన్యామీను యువకులందరూ వచ్చి ఆ లేవి మనుషుడి యొక్క భార్యను తీసుకువెళ్ళి ఆమెను చిత్రహింసలు పెట్టి పాడు చేసి ఆమెను చంపేస్తారు. ఈ లేవీయుడు నా భార్యను విడిచిపెట్టండి విడిచిపెట్టండి అయ్యా అని ఎంతగా ప్రాధేయపడినా కూడా విడిచిపెట్టలేదండి. అప్పుడు ఆ లేవీయుడు తన భార్య యొక్క దేహాన్ని చూసి పిచ్చివాడు ఏడ్చినట్టుగా ఏడ్చి బెన్యామీను గోత్రికుల పెద్దల యొద్దకు వెళ్ళి, ఇలా చేసినందుకు ఆ యువకులు నాకు అప్పగించండి అని ప్రాధేయపడినప్పుడు వారు ఏమని జవాబిచ్చారంటే, దేశం కాని దేశానికి ఊరు కాని ఊరికి టైం కాని టైంలో రావడం నీది తప్పు, మా వారి తప్పు ఏమీ లేదు, మా వారిని మీతో పోనివ్వు అని చెప్పేసి ఆ లేవీయుడికి వార్నింగ్ ఇచ్చేసారండి. ఇప్పుడు పరిస్థితులు కూడా అదే విధంగా ఉన్నాయి కదండి. అప్పుడు ఆ మనుషుడు ఎంతో తీరని వేదనకు గురైపోయి తన యొక్క భార్య శరీరాన్ని పన్నెండు ముక్కలుగా చేసి ఇశ్రాయేలీలోని పన్నెండు గోత్రాల వారికి ఒక్కొక్క ముక్కను పంపించి, నాకు న్యాయం జరిగించాలి మీరు అని ప్రతి గోత్రీకుల్ని కూడా ఎంతగానో ప్రాధేయపడ్డాడండి. ఆ విధంగా ప్రాధేయపడినప్పుడు బెన్యామీను గోత్రీకులు కాకుండా మిగతా పదకొండు గోత్రీకుల వారు వచ్చి బెన్యామీను గోత్రీకుల వాళ్ళని ఈ విధంగా అడిగారంట, మీరు మేము ఒక తండ్రి సంతానమే, మనకి మనకి వైరం వద్దు, మనకి మనకి యుద్ధం వద్దు, మేము మీతో యుద్ధానికి రాలేదు, ఆ తప్పిదం చేసినటువంటి యువకులను మాకు అప్పగించండి అని ఆ పదకొండు గోత్రీకులు బెన్యామీను గోత్రీకులు వారిని అడిగినప్పుడు, మా యువకులు చేసిన సరి అయినదే, మేము వారిని పంపించము మీతో అని చెప్పేసి గట్టిగా జవాబు ఇచ్చారండి. మొదటిసారి మంచిగా చెప్పినప్పుడు వినలేదు. అప్పుడు ఇంకా నాకు న్యాయం తీరదా అని ఆ లేవీయుడు బాధపడుతూ ఉన్నప్పుడు మిగతా పదకొండు గోత్రీకుల వారు బెన్యామీను గోత్రం మీదకి యుద్ధానికి వెళ్తారండి. సాధారణంగా న్యాయము అన్యాయము తలపడినప్పుడు న్యాయం గెలుస్తుంది. కానీ ఇక్కడ న్యాయం ఎవరి వైపు ఉందండి? ఆ పదకొండు గోత్రీకులు ఆ లేవీయుడికి న్యాయం చేద్దామని చెప్పేసి అన్యాయం చేసినటువంటి ఒక గోత్రం మీదకి యుద్ధానికి వెళ్తారు. వెళ్ళినప్పుడు సాధారణంగా ఏం జరగాలి? న్యాయం గెలవాలి, అన్యాయం ఓడిపోవాలి. కానీ ఇక్కడ ఏం జరిగిందంటే అత్యంత బాధాకరమైనటువంటి విషయం, ఆ ఒక్క గోత్రీకులు మిగతా పదకొండు గోత్రీకుల వారిని ఇరవై రెండు వేల మందిని అక్కడ హతం చేసినట్టుగా మనం చూస్తున్నాం. అప్పుడు ఆ పదకొండు గోత్రీకుల వారు ఎంతో బాధపడి, అదేంటి ప్రభువా, మేము న్యాయం వైపు నిలబడ్డాం కదా, మాకు ఇలా జరిగింది అని, సరే మరలా వెళ్దామని ఈసారి దేవునికి ప్రార్థన చేసుకొని మరలా రెండవసారి కూడా ఆ ఒక్క గోత్రం మీదకి మిగతా పదకొండు గోత్రీకులు మరలా యుద్ధానికి రెండవసారి వెళ్ళినట్టుగా మనం చూస్తున్నాం. వెళ్ళినప్పుడు మొదటిసారి జరిగినట్టుగానే రెండవసారి కూడా పద్దెనిమిది వేల మందిని ఆ ఒక్క గోత్రీకులే మిగతా పదకొండు గోత్రీకుల వారిని హతం చేశారండి. ఎంత బాధాకరం అండి. ఆ మిగతా పదకొండు గోత్రీకులు, అదేంటి ప్రభువా మరలా ఇలా జరిగింది, మేము న్యాయం కోసం పోరాడుతున్నాం ప్రభువా, మాకు న్యాయం చేయండి ప్రభువా అని మొదటిసారి న్యాయం కోసం వెళ్ళాం, జరగలేదు. రెండవసారి ప్రార్థన చేసి మరీ వెళ్ళాం, జరగలేదని మూడవసారి బేతేలు మందిరానికి వెళ్ళి అక్కడ ఉపవాసం ఉండి దేవునికి బలులు అర్పించి ఉపవాస ప్రార్థన చేసి అప్పుడు యుద్ధానికి వెళ్ళినట్టుగా మనం చూస్తున్నాం. మొదటిసారి ఓడిపోయారు, రెండవసారి ఓడిపోయారు, మూడవసారి అద్భుత రీతిగా గెలిచారండి. అసలు వీరు ఉపవాసం చేసినటువంటి ప్రదేశం ఏంటంటే బేతేల్ అని ప్రదేశం వద్ద వారు ఉపవాసం ఉపవాస ప్రార్థన మొట్టమొదటిగా చేశారండి. బేతేల్ అంటే అర్థం ఏంటంటే దేవుని మందిరం. ఎప్పుడైతే వారు న్యాయం కోసం మొదటిసారి పోరాడినప్పుడు వారికి న్యాయం జరగలేదు. రెండవసారి ప్రార్థించి వెళ్ళినప్పుడు రెండవసారి జరగలేదు. ఏదైతే అన్యాయాన్ని, అక్రమాన్ని ప్రభువా మాకు ఎలాగైనా న్యాయం తీర్చు అని ఉపవాసం ఉండి ప్రార్థన చేశారో అప్పుడు వారు గెలిచారండి. ఉపవాస ప్రార్థనకు ఉన్నటువంటి శక్తిని మనం గమనించాలి. ఇప్పుడు మన మానవ జీవితాల్లో కూడా మనకు అన్యాయం జరిగినట్లయితే, లేదంటే మోసపోతే, ప్రభువా నాకు న్యాయం చెయ్యి అని మనం దేవుని యొద్ద ప్రార్థన చేస్తాం.
ప్రభు అన్యాయంగా వచ్చి న్యాయంగా బతుకుతున్న మా కుటుంబాన్ని అన్యాయం చేస్తున్నారు ప్రభు అని ఎంతగానో ప్రాధేయపడతాం. అన్యాయంగా వచ్చి న్యాయంగా జీవిస్తున్న మమ్మల్ని ఓడగొడుతున్నారు ప్రభు అని ఏం చేయాలి ప్రభు అని మనం ప్రార్థన చేస్తాం. అయినా కూడా న్యాయం నీ వైపు ఉన్నా కూడా అన్యాయస్తులు అన్యాయంగా గెలుస్తున్నారనుకోండి, నీవు ఒకటే గుర్తుపెట్టుకో, ప్రార్థన ద్వారా జయించలేని కార్యాలు ఉపవాస ప్రార్థన ద్వారా జయించగలము. మానవులు సాధారణంగా హైకోర్టులో న్యాయం జరగకపోతే సుప్రీంకోర్టుకి ఏ విధంగా అయితే వెళ్తారో, ప్రార్థన ద్వారా జయించలేని కార్యాలు ఉపవాస ప్రార్థన ద్వారా జయిస్తామండి. ఒకవేళ హైకోర్టులో నిజంగానే న్యాయం జరగకపోతే సుప్రీంకోర్టుకు వెళ్తే అక్కడ కూడా న్యాయం జరగలేదనుకోండి, సాధారణంగా కోర్టులో అన్యాయం జరగచ్చు, కానీ ప్రార్థనలో విజయం కలగనప్పుడు ఉపవాస ప్రార్థనలో ఖచ్చితంగా నీకు విజయం కలుగుతుందండి. ఈరోజు వీడియో ద్వారా నేను చెప్పిన విషయం ఏంటంటే, నువ్వు ఏ సమస్యలో ఉన్నా ఖచ్చితంగా దేవుని ఎదుట ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తే దేవుడు నీకు తప్పకుండా సహాయం చేస్తారు. దేవుడు నీకు తప్పకుండా న్యాయం చేస్తారు. ఎందుకంటే ఆయన పేరే నీతి కలిగినటువంటి న్యాయాధిపతి అని ఆయనకి పేరండి. కాబట్టి ఉపవాస ప్రార్థనకు ఉన్నటువంటి శక్తిని గుర్తిరిగి కొద్ది మాటలు దేవుడు మన వినికిడిలో దీవించునుగాక. Amen. God bless you all.